అంతేకాదు, దీన్ని సంవత్సరాది అని కూడా అంటాం. సంవత్సరాది అంటే సంవత్సరానికి మొదలు. అంటే ఒక సంవత్సరంగా మనం ఒక కాలాన్ని లెక్క పెట్టడం మొదలు పెడితే ఆ మొదలు పెట్టినటువంటి రోజుని సంవత్సరాది అంటాం. ఇది ఎప్పుడు చేసుకోవాలి అంటే చైత్రే మాసే జగద్బ్రహ్మ ససర్జ ప్రథమేహని అని బ్రహ్మగారు సృష్టి అంతా చేయడం ప్రారంభించిన తర్వాత చైత్రమాసంలో ప్రథమేహని మొట్టమొదటి రోజు ఉదయము, అంతేకాకుండా శుక్లపక్షంలో మొదటి తిథి నాడు మొదటి నక్షత్రం నాడు సూర్యోదయే సతి, సూర్యోదయం మొదలుతో ఇవాటి నుంచి ఈ సృష్టి లెక్కించటం ప్రారంభించండి, వర్తించటం మొదలు అవుతుంది. అప్పటిదాకా చేసి పెట్టాడు కానీ మొదలు పెట్టింది అప్పుడు. అంటే బ్రహ్మగారు సృష్టి ప్రారంభించినటువంటి రోజు నుండి మనం లెక్క పెట్టుకుంటున్నాం గనక దీనిని Ugadi లేక సంవత్సరాది అని. దీని లెక్కలు కట్టడానికి రకరకాల ప్రమాణాలు మనకి ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. వాళ్ళందరూ చెప్పినటువంటి ప్రమాణాలన్నింటినీ ఏకీకృతం చేసి మనం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు సూర్యోదయానికి ఆ పాడ్యమి తిథి ఉన్ననాడు సంవత్సరాదిగా మనం చెప్పుకుంటూ ఉంటాం.